Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా ఇక్కడ విజీ గౌడ్ సార్ ఉన్నారు. విజీ
కేసీఆర్ చచ్చుడు తెలంగాణ అచ్చుడు అని చెప్పి నినాదంతో కేసీఆర్ గారు కూడా మృత్యుముఖంలో పోయి మరి ఆ రోజు రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షను ప్రారంభిస్తే మరి ఆఖరు ఆ దీక్షలో లక్షలాది మంది, కోట్లాది మంది తెలంగాణ ప్రజల యొక్క నినాదంతో మరి కేసీఆర్ గారు ఆ రోజు దీక్షా దివస్ పేరు మీద అమర నిరాహార దీక్ష చేస్తే అప్పుడు దిగొచ్చిన మరి తొమ్మిదవ తారీఖు డిసెంబర్ నాడు ప్రకటించిన, కానీ మళ్ళా వెనుక తీసుకొని మరి తర్వాత ఎంతమంది దాదాపు వెయ్యి పైన పన్నెండు వందల పైన విద్యార్థులు అన్ని అన్ని వర్గాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాదేమో అని చెప్పి మరి అమరులైనటువంటి సందర్భం కూడా తెలంగాణ కోసం అమరులైనటువంటి సందర్భం కూడా చూశాం. అంత పెద్ద ఎత్తున ఉద్యమం దేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చింది. తెలంగాణ తెచ్చుకున్నాం. దాన్ని వాడవాడల, గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన మరి ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించుకొని మేధావుల సహకారంతో కేసీఆర్ గారు ఆ విగ్రహాన్ని రూపకల్పన చేసి ఆమెను స్ఫూర్తిగా తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని గ్రామాలు నెలకొల్పుకొని ఆ విగ్రహ స్ఫూర్తిగా తెలంగాణలో మరి ఎంత ఉవ్వెత్తున ఉద్యమం లేచిందో మనం అందరం చూసాం. అంతటి తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని సెక్రటరియట్ కొత్తగా కట్టినటువంటి సందర్భంలో మనం తెలంగాణ తల్లి విగ్రహం పెడతామన్నటువంటి సమయంలోనే మరి కోడ్ రావడం, ఎన్నికలు ప్రకటించడం, ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి సెక్రటరియట్ ముందట పెట్టడానికి నిర్ణయం చేసుకున్న తర్వాత కూడా మనం పెట్టలేని పెట్ట పెట్ట పెట్టలేకపోయాం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏదైతే ఆరు గ్యారెంటీల పేరు మీద హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఈరోజు సంవత్సరం గడిచిపోయింది. మొన్న ఏడో తారీఖు మూడో తారీఖు డిసెంబర్కు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి సంవత్సరం అయిపోయింది. కానీ ఆరు గ్యారెంటీల పేరు మీద ఏదైతే ప్రజల్లో మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి అధికారంకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ అన్నీ ఏమాత్రం కూడా అమలు చేయకుండా ఈరోజు కేవలం ఒక బస్సు ఫ్రీ అని చెప్పి, లేకపోతే మీకు కరెంటు ఫ్రీ అని చెప్పి ఈ రెండు మూడు అంశాల మీద అది కూడా సరిగా అమలు చేయనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా అమలు చేసినటువంటి సందర్భంలోనే ప్రజల యొక్క, రైతుల యొక్క దృష్టిని మరల్చడానికి ఏదో ఒకటి అంటే మేము కేసీఆర్ యొక్క పేరే నామరూపాలు లేకుండా చేస్తాం, ఉద్యమ ఉద్యమాన్నే నామరూపాలు లేకుండా చేస్తాం అనే ఏకైక దృక్పథం పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటి తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తా ఉంది. హైడ్రా పేరు మీద, అదేవిధంగా పేద పేద పేదవాళ్ళ యొక్క ఇండ్లు కూల్చేయడం, అదేవిధంగా మూసి పునరుస్థీకరణ పేరు మీద పేదవాళ్ళ యొక్క ఇండ్లను కూల్చే కూల్చేస్తామని చెప్పడం, ఇదంతా కూడా ప్రజ ప్రజల యొక్క డైవర్షన్ కొరకే చేస్తూ ఉంది. కానీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరి ఏదైతే నిన్న మాట్లాడిండో, మరి మేము ప్రభుత్వం తొందరలోనే ఇప్పటికే సంవత్సరం లోపల దేశంలో అందరు నాయకులు మా అన్ని పార్టీలు మాట్లాడుకుంటా ఉన్నాయి. అరే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సంవత్సరానికే కుప్పకూలిపోతూ ఉంది, పరిపాలన చేతగాక కుప్పకూలిపోతున్నటువంటి సందర్భంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఎన్నుకుంటేనే, కేసీఆర్ నాయకత్వం వస్తేనే మళ్ళీ తెలంగాణ ప్రజలకు, రైతాంగానికి, అన్ని అట్టడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, మరి అన్ని వర్గాలకు కూడా న్యాయం జరుగుతాయనే ఉద్దేశం ఈరోజు అందరూ కూడా భావిస్తున్నటువంటి సందర్భంలో నిన్న అసెంబ్లీ సమావేశాలు ఒక దిక్కేమో రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు అందరు రావాలా శాసనసభకు అంటాడు, కేసీఆర్ గారు శాసనసభలు వచ్చి మాట్లాడాలంటాడు. మరి నిన్ననేమో ఢిల్లీలో మరి అదాని మోడీ ఫోటో పెట్టుకొని మరి అక్కడ రా స్వయాన రాహుల్ గాంధీ, ఖర్గే గారు ఫోటోలు పెట్టుకొని ఆడ నిరసన తెలియజేస్తారు. మరి ఈడనేమో అదాని రేవంత్ రెడ్డి ఫోటో పెడితేనేమో అసెంబ్లీకి రానియరు. నిన్న అందరినీ కూడా అరెస్ట్ చేసి మళ్ళీ తెలంగాణ భవన్లో వదిలిపెట్టారు. అంటే ఒక దిక్కేమో రమ్మంటాడు, ఇంకో దిక్కేమో మరి నిబంధనలు పెట్టి మా పార్టీ నాయకులకు ప్రజల పక్షాన పోరాటం చేయడానికి అవకాశం ఇవ్వకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా నిన్న ఏదైతే సెక్రటరియట్ పెట్టారో అది పూర్తిగా తెలంగాణ స్ఫూర్తికి, ఉద్యమ స్ఫూర్తికి విరుద్ధం. మరి కేవలం భరతమాత విగ్రహం మనం చూసాం. భరతమాత విగ్రహాన్ని కూడా ఆనాడు భారతదేశంలో రాచరికం ఉన్నటువంటి సందర్భంలో కూడా భరతమాత పేరు మీద మరి ఆ రోజు పూజలు చేశారు. ఆ రోజు ఆ విగ్రహానికి కూడా కిరీటం ఉంది, మంచి పట్టు చీర ఉంది. అటువంటి విగ్రహాన్ని విగ్రహాన్ని దేశ స్థాయిలో ఉంటే ఈ రాష్ట్రంలో కూడా తెలంగాణ ఉద్యమ సందర్భంలో రూపకల్పన చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పక్కబెట్టి మరి గతంలో ఉమ్మడి పాలకులు కూడా ఉమ్మడి పాలకులు కూడా తెలుగు తల్లి పేరు మీద విగ్రహాలు పెట్టారు. మేము తెలంగాణ తల్లి పేరు మీద విగ్రహాన్ని ఉంటే మరి ఈరోజు రూప ఆ రూపమే మార్చేసి కేవలం సోనియా గాంధీ జన్మదినం ఉంది కదా అని చెప్పి సోనియా గాంధీ అభయహస్తం లాగా చేతి గుర్తును పెట్టుకొని నిన్న పూర్తిగా మరి తెలంగాణ సమాజానికి అవమానించినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ తొందరలోనే మరి ఈరోజు ఇప్పటికే సంవత్సరంలోనే ప్రజల అభిమానాన్ని పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయింది, అభిమానాన్ని కోల్పోయింది. మరి ఇటువంటి చేష్టల వల్ల ఇటువంటి చేష్టల వల్ల ఇంకా తొందరలోనే మీరు ప్రజల యొక్క అభిమానాన్ని కోల్పోతారు, ఇంకా కోల్పోతారు. ఇటువంటి చేష్టలు చేయొద్దని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. తొందరలోనే మా ప్రభుత్వం వస్తుంది. వచ్చే రోజుల్లో మరి మళ్ళీ సెక్రటరియట్లో రాజీవ్ గాంధీ విగ్రహం ఎక్కడైతే పెట్టిండ్రో అదే విగ్రహం స్థాయిలో మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి ఆనాడు మేధావులు రూపకల్పన చేసినటువంటి ఆ విగ్రహ రూపమే మళ్ళీ రూపకల్పన చేసి తప్పకుండా అక్కడ పెట్టడానికి మా ముఖ్యమంత్రి నాయకత్వంలో చేస్తామని చెప్పి కూడా, మాజీ ముఖ్యమంత్రి నాయకత్వంలో చేస్తామని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ హెచ్చరిక చేస్తాం.
Edisangathi మిత్రులారా. నిన్న ఏదైతే తెలంగాణ తల్లి రూపం ఏర్పాటు చేశారో కాంగ్రెస్ ప్రభుత్వము, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్న నిజామాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తలు మరియు విజీ గౌడ్ గారు.